Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి Vijayawada bypass road starting point దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి చిన్నఅవుటపల్లి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ స్టార్ట్ అయింది ఈ బైపాస్. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చాలా వరకు పనులు అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అందుకని ఇక్కడ నుండి ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుండి దాదాపు నేను గొల్లపూడి వరకు అయితే ట్రావెల్ చేసి ఎక్కడెక్కడ పనులు కంప్లీట్ అయిపోయినాయి, ఎక్కడెక్కడ ఇంకా పెండింగ్లో ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రజెంట్ అయితే నేను చిన్నఅవుటపల్లి నుండి గొల్లపూడి వైపు అయితే వెళ్తున్నాను. ఎక్కడెక్కడ ఇది కంప్లీట్ అయింది, ఎక్కడెక్కడ ఇంకా పనులు అనేవి కంప్లీట్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి అనేది మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ దగ్గర అయితే చాలా వరకు పనులు పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ నుండి దాదాపు గొల్లపూడి వరకు అయితే ట్రావెల్ చేసి మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఎక్కడి వరకు కంప్లీట్ అయిందా అని చెప్పి. దాదాపు ఈ బైపాస్ వచ్చేసి చిన్నఅవుటపల్లి నుండి గుంటూరు జిల్లా చినకాకాని వరకు అయితే ఉంటుంది. మొత్తం 48 కిలోమీటర్లు బైపాస్ ఇది. ఆ 48 కిలోమీటర్లకు గాను ప్రెసెంట్ ఇక్కడ చిన్నఅవుటపల్లి దగ్గర నుండి గొల్లపూడి దగ్గర వరకు అయితే 31 కిలోమీటర్స్. ప్రెసెంట్ ఈ 31 కిలోమీటర్స్ అయితే మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. ఈ 31 కిలోమీటర్స్ దాదాపు కంప్లీట్ అయిపోయింది. అంటే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ట్రావెల్ చేయొచ్చు. బట్ అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల డైవర్షన్ తీసుకొని ట్రావెల్ చేసి హైదరాబాద్ హైవే ఉంది కదా, ఆ హైవేకి కనెక్ట్ అవ్వచ్చు. ప్రెసెంట్ నేను బాగా ముందుకెళ్ళైతే మీకు చూపిస్తాను. ప్రెసెంట్ నేను స్టార్టింగ్ పాయింట్ నుండి ముందుకైతే వచ్చేసాను. ప్రీవియస్గా మీరు నా వీడియోస్ ఫాలో అయ్యేటట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఒక రైల్వే ట్రాక్ ఉంది కదా, ఈ రైల్వే ట్రాక్ దగ్గర దాదాపు చాలా వరకు పనులు పెండింగ్లో ఉండి చాలా టైం పట్టింది. ఈ రైల్వే ట్రాక్ కోసమే ఈ ఫ్లైఓవర్ అయితే, ఈ బ్రిడ్జ్ ఫ్లైఓవర్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఈ చిన్న రైల్వే ట్రాక్ కోసం. ప్రజెంట్ అది కంప్లీట్ అయిపోయింది. ఈ బైపాస్కి సంబంధించిన కంప్లీట్ అయిపోయి మొత్తం దాదాపు కంప్లీట్ మొత్తం వరకు కంప్లీట్ అయిపోయింది ఎండింగ్ వరకు అయితే. మీకు ఎక్కడెక్కడ పనులు పెండింగ్లో ఉన్నాయో దానికి సంబంధించిన అయితే మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ వీడియోలో. దాదాపు దీనికి సంబంధించిన సైన్ బోర్డులు కానీ స్ట్రీట్ లైట్లు కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. డిజిటల్ సైన్ బోర్డులు కూడా అమర్చేశారు అక్కడక్కడ. ప్లస్ సీసీ కెమెరాలు కూడా అక్కడక్కడైతే మీరు చూసుకోవచ్చు, సీసీ కెమెరాలు కూడా అమర్చేశారు. ప్రజెంట్ నేనైతే బాగా ముందుకెళ్ళి మీకైతే చూపిస్తాను ఎక్కడెక్కడ ఇంకా పెండింగ్లో ఉంది అని చెప్పి. ప్రజెంట్ అయితే నేను బాగా ముందుకైతే వచ్చేసాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు సైన్ బోర్డులు కానీ మొత్తం దాదాపు దీనికి సంబంధించిన మొత్తం కంప్లీట్ అయిపోయింది. మీరు వ్యూ కూడా చూడొచ్చు, మొత్తం కంప్లీట్ అయ్యి ఎలా కనిపిస్తుందో బైపాస్.
ప్రెసెంట్ ఇక్కడ ఒక ఈ మధ్యలో గ్రీనరీ ఉంది కదా, ఆ గ్రీనరీ కోసం ఇక్కడ పైప్ లైన్స్ ఏర్పాటు చేసి ఇక్కడ మోటార్లు సెట్ చేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మోటార్ ఇది. ఏంటంటే దీనికి వాటరింగ్ చేయడం కోసం ఆటోమేటిక్గా ఈ మోటార్స్ అనేవి ఆన్ అయ్యి ఆ వాటరింగ్ అయ్యి ఆ గ్రీనరీ అనేది ఏమవ్వకుండా ఉండడానికి అయితే ఈ బాగా యూస్ఫుల్ అవుతాయి. మొత్తం చూసుకోవచ్చు, గ్రీనరీ కోసం అయితే బాగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ మోటార్స్ అయితే నిర్మించారు చాలా చోట్ల అక్కడక్కడ అయితే. మధ్యలో మీకు ఆ వైర్స్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో ఉండే వాటర్ అయితే వస్తాయి. సన్నగా మీకు చిన్న చిన్న హోల్స్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో ఉండి వాటర్ వచ్చి ఈ మొత్తం ఇదవుద్ది. మొత్తం ఆ వైర్లు ఇది మొత్తం కనెక్ట్ అయింది. స్మాల్ చిన్న చిన్న పైప్ లైన్లు అనమాట ఇవన్నీ. ఈ బైపాస్ ఏంటంటే ఆ విజయవాడ ట్రాఫిక్ నుండి స్కిప్ అవడానికి బాగా యూస్ఫుల్ అయింది ఈ బైపాస్. ఎలా అంటే ప్రీవియస్గా చూసుకుంటే గన్నవరం నుండి విజయవాడ వైపు ట్రావెల్ చేస్తాం, అంటే విజయవాడ సిటీలో నుండి ఎంటర్ అయ్యి ఉండిద్ది బైపాస్. మామూలు NH 16 Kolkata నుండి చెన్నై వరకు ఉండిద్ది. మధ్యలో బెంజి సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్లు కట్టిన ట్రాఫిక్ అనేది అంటే నిడమనూరు అటువైపు ల్యాండ్ కాస్ట్ ఎక్కువ, ప్లస్ అటువైపు ట్రాఫిక్ జామ్ అయిపోయి బాగా ఇబ్బంది అయ్యి మళ్ళీ వెహికల్స్ కూడా చాలా వరకు ట్రాఫిక్ అయిపోయి సిటీలోకి ట్రాఫిక్ బాగా ఆగిపోయి బాగా ఇబ్బంది అయ్యింది. ప్లస్ ఈ బైపాస్ ఏంటంటే సిటీ ట్రాఫిక్ నుండి స్కిప్ అయ్యి ఈజీగా అంటే తొందరగా రీచ్ అవ్వడానికి అయితే బాగా యూస్ఫుల్ అయింది. ప్లస్ ఇది చిన్నఅవుటపల్లి అంటే గన్నవరం దగ్గర స్కిప్ అయిపోవచ్చు, అంటే గన్నవరం ట్రాఫిక్ని ఒక విధంగా స్కిప్ అవ్వచ్చు, ప్లస్ విజయవాడ సిటీ ట్రాఫిక్ని స్కిప్ అవ్వచ్చు. ఇంకా మంగళగిరి ట్రాఫిక్ కూడా స్కిప్ అయ్యి చిన్నఅవుటపల్లి ఉంది కదా, మంగళగిరి దాటిన తర్వాత అక్కడ మళ్ళీ ఈ బైపాస్ అనేది ఎక్కచ్చు. దీని పరంగా అంటే మామూలుగా ఇక్కడ గన్నవరం దగ్గర నుండి చిన్నఅవుటపల్లి దగ్గర అదే రోడ్డు అంటే పాత బైపాస్ ఏదైతే ప్రెసెంట్ ఉన్న దీని మీద ట్రావెల్ చేస్తే 38 కిలోమీటర్స్ లెంత్, దీని మీద ట్రావెల్ చేస్తే ఏంటంటే 48 కిలోమీటర్స్ లెంత్, దాదాపు 10 కిలోమీటర్స్ ఎక్కువైనా సరే ట్రావెల్ టైం అనేది బాగా అవుతుంది. స్పీడ్గా ట్రావెల్ చేయొచ్చు బైపాస్ మీద, వెహికల్స్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి. ప్రెసెంట్ నేను బాగా ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను. అక్కడక్కడ కరెంట్ పోల్స్ దగ్గర అయితే వర్క్స్ పెండింగ్ లో ఉన్నాయి కదా, ప్రెసెంట్ వాటి స్టేటస్ అనేది మీకైతే చూపిస్తాను. ప్రెసెంట్ అయితే నేను బాగా ముందుకు వచ్చి టోల్ గేట్ దగ్గర అయితే వచ్చేసాను. ప్రెసెంట్ ఇక్కడ అయితే టోల్ గేట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్ దీని లొకేషన్ వచ్చేసి నున్నా దగ్గరలో అయితే ఈ టోల్ గేట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ బైపాస్ కి సంబంధించి. ఈ టోల్ గేట్ కాకుండా అమరావతి సైడ్ కూడా ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది. మొత్తం నాకు తెలిసి 2 టోల్ గేట్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ టోల్ గేట్ చూసుకోవచ్చు, మొత్తం కంప్లీట్ అయిపోయింది టోల్ గేట్ అయితే.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మెదురు పావులూరు టోల్ ప్లాజా అని ఉంది కదా, కరెక్ట్గా ఆ విలేజ్ దగ్గర అయితే టోల్ గేట్ ఉంది, కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ నేనైతే బాగా ముందుకెళ్ళి అయితే ఇంకా మీకు చూపిస్తాను కరెంట్ పోల్స్ దగ్గర వర్క్స్ ఎలా ఉన్నాయా అనేది మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. ఆ వర్క్స్ అని ఇంకా పెండింగ్లో ఉన్నాయా, కంప్లీట్ ఏమైనా చేశారా, ఏమైనా పనులు మొదలెట్టారా అనేది మీకైతే అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ నేనైతే ఆ టోల్ గేట్ నుండి ముందుకైతే వచ్చాను. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడైతే రోడ్డు క్లోజ్డ్గా ఉంది. ఇక్కడ ఒక చోట రోడ్డు మధ్యలో రోడ్డు కనెక్టివిటీ కోసం ఇక్కడైతే ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడైతే ప్రీవియస్గా కూడా కంప్లీట్ అవ్వలేదు, ప్రెసెంట్ కూడా అది కంప్లీట్ అవ్వలేదు. సర్వీస్ రోడ్డు యూస్ చేసుకుని అయితే ముందుకైతే వెళ్తున్నాను. ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను అది ఎక్కడ వరకు కంప్లీట్ అవ్వలేదు అనేది. మీరు చూసుకోవచ్చు, ఈ కరెంట్ పోల్స్ ఉన్నాయి కదా, కరెంట్ పోల్స్ వల్లే ఇదైతే కంప్లీట్ అవ్వలేదు. మొత్తం కరెంట్ పోల్స్ వల్లే ఇక్కడైతే చిన్న బిట్ వరకు కంప్లీట్ చేయలేదు. ఈ కరెంట్ పోల్స్ కూడా ఏంటంటే ఎందువల్ల ఈ ఆగినాయి అంటే ఇక్కడ ఈ కరెంట్ పోల్స్ వేయడానికి ల్యాండ్ కావాలి కదా, ఆ ల్యాండ్ అనేది రైతుల దగ్గర నుండి NHAI వాళ్ళు, ఈ హైవే వాళ్ళు తీసుకోవడానికి రైతులైతే అనుమతించట్లేదు. ఎందుకంటే వాళ్ళకిను వీళ్ళకి రేట్ అనేది సర్దుబాటు అవ్వట్లేదు అమౌంట్ పరంగా. దానివల్ల ఇదైతే బాగా పెండింగ్లో ఉండిపోయింది. ఎక్కడ ప్రతి చోట ఈ హై టెన్షన్ వైర్లు ఉన్నాయి కదా, ఆ వైర్ల దగ్గరే పనులన్నీ ఆగిపోయినాయి. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఒక రోడ్డు కనెక్టివిటీ కూడా ఉంది కదా, రోడ్డు కనెక్టివిటీ ఉంది నున్నా దగ్గర కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్. ఈ రోడ్డు కనెక్టివిటీ దగ్గర కూడా మీరు హై టెన్షన్ వైర్లు మీరు చూసుకోవచ్చు. ఈ వైర్లు ఉండడం వల్లే ఇది కంప్లీట్ చేయలేదు. ఈ వైర్లు దాటిన తర్వాత నుండి అయితే మొత్తం కంప్లీట్ చేస్తారు. ఇటు వరకు అయితే కంప్లీట్ చేయకుండా ఇంకా ఆపారు. అదే నేను ఇప్పుడు చెప్పాను కదా, రైతుల దగ్గర నుండి ల్యాండ్ తీసుకోవడానికి రైతులకి హైవే వాళ్ళకి ఆ రేట్లు అనేది సర్దుబాటు అవ్వకపోవడం వల్లే ఈ పనులన్నీ ఆగినాయి ప్రజెంట్ అయితే. నేను ఇంకా బాగా ముందుకెళ్ళైతే ఇంకా చూపిస్తాను. ఇంకో చోట కూడా అంటే 2-3 చోట్ల అయితే ఇలా హై టెన్షన్ వైర్ల దగ్గర అయితే పనులన్నీ ఆగినాయి. మిగతా చోట్లంతా 31 కిలోమీటర్స్ దాదాపు అక్కడ నుండి 31 కిలోమీటర్స్ దాకా అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే నేను ముందుకైతే వచ్చేసాను. నున్న దగ్గర నుండి కొంచెం దాటైతే ముందుకు వచ్చాను. ఇక్కడ కూడా ఒక చోట కరెంట్ పోల్స్ వల్ల అయితే పనులన్నీ ఆగినాయి. మీరు చూసుకోవచ్చు, బాగా ముందుకు వచ్చి ఉన్నాయి కదా వైర్లు కూడా, ఆ కరెంట్ పోల్స్ మొత్తం. నేను స్టార్టింగ్ నుండి మొత్తం చూసుకుంటే అక్కడ నుండి ఏదైతే చిన్నకాకని నుండి అదే చిన్నఆవుటపల్లి నుండి స్టార్ట్ చేశాను కదా, అక్కడ నుండి మొత్తము ఈ కరెంట్ పోల్స్ వల్లే చాలా దాదాపు పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి. మిగతా చోట అంతా కంప్లీట్ అయిపోయింది. ప్లస్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర కొంచెం పనులు అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఈ కరెంట్ పోల్స్ వల్లే ఈ పనులన్నీ ఆగిపోయి ఉన్నాయి. అయితే వన్స్ ఈ రైతులకి వీళ్ళకి డిస్కషన్ అనేది అయిపోయి ఇది స్టార్ట్ అయితే ఈ మ్యాక్సిమం ఇది బైపాస్ అంతా కంప్లీట్ అయిపోద్ది. అక్కడ నుండి దాదాపు గొల్లపూడి వరకు అయితే ట్రావెల్ చేయొచ్చు. గొల్లపూడి దగ్గర నుండి ఏదైతే ఫ్లైఓవర్ ఉందో అది కంప్లీట్ అయిపోతే అమరావతి సైడ్ కూడా ట్రావెల్ చేయడానికి ఉండిద్ది. ఇంకా ప్యాకేజ్ 4 అయితే చాలా వరకు కంప్లీట్ అవ్వలేదు. ప్రజెంట్ ఇక్కడ నుండి అయితే నేను ముందుకెళ్ళి మీకైతే చూపిస్తాను ఇంకా ఎక్కడెక్కడ వర్క్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయనేది. ప్రజెంట్ నేనైతే బాగా ముందుకు వచ్చేసి కరెక్ట్గా జక్కంపూడి వైపు అయితే వచ్చేసాను. ఇక్కడ మీరు రైట్ సైడ్లో చూసుకోవచ్చు, అది అంబాపురం విలేజ్. అంబాపురము, పి నైనవరం అటువైపు ఉంటాయి. ప్రజెంట్ ఇక్కడ ఇటు నుండి అయితే జక్కంపూడి అటువైపు ఉండిద్ది. ప్లస్ ఇటు నుండి మైలవరం సైడ్ వెళ్ళడానికి ఒక దారి అయితే ఉంటుంది. కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్లో అయితే ఉన్నాను. ఇటు నుండి ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా కనెక్ట్ అయింది. ఇక్కడైతే రోడ్ కమ్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది, మీరు చూసుకోవచ్చు. రోడ్ కమ్ బ్రిడ్జ్ ఇంకా పెండింగ్ లో ఉంది. దాదాపు ఇటు సైడ్ అటు సైడ్ కంప్లీట్ అయిపోయింది. రోడ్డు పైన ఏదైతే బ్రిడ్జ్ ఉండిద్దో ఆ బ్రిడ్జ్ పనులు అయితే ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఇంకా ఇది వన్స్ ఇది కంప్లీట్ అయిపోయింది. ఇది హై టెన్షన్ వల్లే ఆగిపోయినట్టుంది. మీరు పైన హై టెన్షన్ వైర్లు కూడా చూసుకోవచ్చు. హై టెన్షన్ వైర్ల వల్లే ఇది కూడా ఆగిపోయి ఉంది. ఇటు నుండి విజయవాడ అయితే వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ నేనైతే ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ఈ రోడ్డు దాటైతే ముందుకెళ్ళి మీకైతే చూపిస్తాను.
ప్రజెంట్ అయితే
అయితే నేను అంబాపురం పీనాయనవరం ఉంది కదా, అటువైపు నుండి ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ కూడా ఒక చోట హై టెన్షన్ వల్ల అయితే పనులు అయితే ఆగి ఉన్నాయి. ఇక్కడ ఒక చోట అక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇలా సర్వీస్ రోడ్డు యూజ్ చేసుకుని అయితే ముందుకెళ్ళాల్సి ఉంటుంది. సర్వీస్ రోడ్డు యూజ్ చేసుకొని ముందుకెళ్ళి మళ్ళీ బైపాస్కి అయితే కనెక్ట్ అయిపోవచ్చు, మళ్ళీ హైవేకి. అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల హై టెన్షన్ వైర్ల దగ్గరే పనులన్నీ ఆగి ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి అయితే. కానీ సర్వీస్ రోడ్లు కంప్లీట్ అవ్వడం బాగా ప్లస్ పాయింట్. సర్వీస్ రోడ్లు కంప్లీట్ అయ్యింది కాబట్టి ట్రావెల్ చేయడానికి అంటే 2 వీలర్ 4 వీలర్ అంటే కార్లు కానీ బైకులు ట్రావెల్ చేయడానికి అయితే యూస్ఫుల్, అంటే వెళ్ళొచ్చు, ట్రావెల్ చేయొచ్చు. నేను బాగా ఇంకా ముందుకెళ్ళి ఎక్కడెక్కడ ఇంకా పనులు ఆగి ఉన్నాయో మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. ప్రజెంట్ మేము అక్కడ నుండి ట్రావెల్ చేసి గొల్లపూడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా గొల్లపూడి, ఎగ్జాక్ట్ గొల్లపూడి ఏదైతే విజయవాడ హైదరాబాద్ హైవే ఉంటుంది కదా, ఆ హైవే దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ కూడా హై టెన్షన్ వైర్ల వల్ల అయితే పనులు ఆగి ఉన్నాయి. మీరు పైన చూసుకోవచ్చు, హై టెన్షన్ వైర్లు ఎంత కిందకు ఉన్నాయో కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక చోట అయితే పని ఆగింది. కానీ ఇక్కడ నుండి సర్వీస్ రోడ్డు యూస్ చేసుకొని మళ్ళీ హైవే వైపు అయితే ఎక్కేయచ్చు, హైదరాబాద్ సైడ్ కానీ లేకపోతే విజయవాడ సైడ్ వెళ్ళాలంటే విజయవాడ సైడ్ అని సర్వీస్ రోడ్ యూస్ చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ ఈ విజయవాడ హైదరాబాద్ హైవే వైపు రోడ్ కమ్ బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది పైన ఇది రోడ్ కమ్ బ్రిడ్జ్ అన్నమాట. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే ఈ కృష్ణా నదిలో 3.1 kilometers flyover construction లో ఉంది కదా బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అయిపోద్ది కొంచెం ముందుకెళ్ళి. మీకైతే ముందుకెళ్ళి బాగా చూపిస్తాను. ప్రజెంట్ నేనైతే చిన్నౌటపల్లి దగ్గర స్టార్ట్ అయ్యా కదా, అక్కడ నుండి బాగా ముందుకొచ్చి గొల్లపూడి దాకా అయితే అంటే ఎండింగ్ పాయింట్ వరకు దాదాపు 31 kms travel చేసుకుంటూ అయితే ముందుకు వచ్చేసాను. ఇక్కడ వరకు అయితే ఈజీగానే ట్రావెల్ చేయొచ్చు. కానీ అక్కడక్కడ హై టెన్షన్ వైర్ల దగ్గర పనులన్నీ ఆగిపోవడం వల్ల అయితే ఇదంతా కంప్లీట్ అవ్వలేదు. అక్కడక్కడ ఇన్కంప్లీట్గా అయితే ఉంది ఈ బైపాస్ అనేది. దాదాపు 31 kms మీరు సర్వీస్ రోడ్లు యూజ్ చేసుకొని కార్స్ కానీ బైకులు కానీ ట్రావెల్ చేసి హైదరాబాద్ హైవే వైపు అయితే ఎక్కచ్చు. ప్లస్ ఇక్కడ బ్యాక్ సైడ్లో మీకు ఇక్కడ నుండి అయితే బ్రిడ్జ్ అనేది స్టార్ట్ అయ్యిద్ది. 3.1 kms bridge ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి అమరావతి సైడ్ ఉన్న వెంకటపాలెం దగ్గర ఈ బ్రిడ్జ్ అయితే ఎండ్ అయ్యిద్ది. అక్కడ నుండి ప్యాకేజ్ 4 పనులు అయితే స్టార్ట్ అవుతాయి. అక్కడ నుండి అమరావతి సైడ్ అయితే పనులు స్టార్ట్ అవుతాయి. ప్రెసెంట్ ఈ బ్రిడ్జికి సంబంధించిన వీడియో అయితే నేను కామెంట్ సెక్షన్లో లింక్ పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేసి ఈ బ్రిడ్జికి సంబంధించిన ప్రీవియస్గా నేను వీడియో కూడా చేశాను. ఆ లింక్ ఓపెన్ చేసి వీడియో చూడండి. ఇంకా అటు సైడ్ ప్యాకేజ్ 4కి సంబంధించిన వీడియో కూడా 1 మంత్ బ్యాక్ అయితే నేను చేసి ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పెడతాను, అక్కడికి వెళ్ళి చూడండి. ప్లస్ త్వరలో నేను ప్యాకేజ్ 4కి సంబంధించి అంటే అక్కడ చాలా వరకు పనులు పెండింగ్ ఉన్నాయి కదా, ఆ ప్యాకేజ్ 4కి సంబంధించిన పనులు కూడా నేను అప్డేట్ అనేది ఇస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు thank you. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.